హాయ్ అండి, welcome to my channel. మీలో జ్యూసులు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బయట మార్కెట్లో దొరికే జ్యూసులు అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. ఇంట్లో షుగర్ లేకుండా హెల్తీగా చేసుకునే జ్యూసులు ఉంటాయి చూడండి, అవంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే జ్యూసులు అంటే అస్సలు ఇష్టం ఉండదు. నాకు ఇంట్లో చేసుకున్న జ్యూసులన్నా ఇష్టం ఉండదు, బయట చేసుకున్న జ్యూసులన్నా ఇష్టం ఉండదు. మా హస్బెండ్ ఎప్పుడైనా జ్యూస్ తాగుదామా అంటే వద్దా పైసలతో బిర్యానీ వస్తుంది అనేదాన్ని. అంటే జ్యూసుల రేటు కూడా ఎక్కువనే ఉంటుంది కదా, వద్దా పైసలతో బిర్యానీ వస్తుంది అనేదాన్ని. ఇప్పుడు అయితే సీన్ రివర్స్ అయిపోయిందనమాట. ఇప్పుడు మా హస్బెండ్ బిర్యానీ తిందామంటే వద్దు జ్యూస్ వస్తే జ్యూస్ తాగుదాం అంటున్నా. అది వేణుమాధవ్ది లక్ష్మీ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఎట్లెట్లు ఉండేటోనివి ఎట్లెట్లు అయిపోయినవురా అని. నా సిచ్యువేషన్ కూడా అట్లనే అయ్యింది. నాకు ఒక్కొక్కసారి తలుచుకుంటే నవ్వు వస్తుంది అనమాట. మా హస్బెండ్ కూడా అట్లనే అంటాడు, బిర్యానీ అంటుంటివి ఇప్పుడేమో జ్యూసులు అంటున్నావు అనుకుంటున్నా అవుతున్నా అనమాట. ఆయన కూడా ఎక్కిరిస్తుండు. ఏం చేస్తాం చెప్పండి, కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాల్సిందే. హెల్దీగా ఉండాలి అంటే ఇట్లాంటివి అలవాటు చేసుకోవాల్సిందే కదా. మనము మామూలుగా మనకు అన్నీ తెలుస్తాయి, క్యారెట్ తినాలి, బీట్రూట్ తినాలి, ఇట్లా అన్నీ తెలుస్తాయి. కాకపోతే మనకు తెలిసినది మనం ఫాలో అవ్వం. డాక్టర్ కంపల్సరీ అని చెప్తారు చూడండి, అప్పుడైతే కంపల్సరీగా ఫాలో అవుతాం. డాక్టర్ నోటి నుంచి వచ్చినప్పుడే మనకు రియలైజేషన్ వస్తుంది అనమాట, ఓ ఇవి తినాలి ఇవి తినొద్దు అని. నా సిచ్యువేషన్ కూడా అంతే, నాకు అన్నీ తెలుసు, క్యారెట్ తినాలి బీట్రూట్ తినాలి అని అన్నీ తెలుసు. కాకపోతే డాక్టర్ చెప్పలేదు కదా అని లైట్ తీసుకున్నా. ఇప్పుడు డాక్టర్ చెప్పారు కదా, సీరియస్ తీసుకున్నా అనమాట. అయితే నేను రోజు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగుతాను. మీలో ఎంతమందికి ఈ జ్యూస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇందులో యాపిల్ కూడా వేస్తారంట, carrot beetroot apple ABC juice అంటారు కదా అది. కానీ నేనైతే యాపిల్ వేయను, నేను కీరా వేస్తాను. కీరా వేస్తే నాకు ఎందుకో మంచిగా అనిపిస్తుంది. నేనైతే క్యారెట్ ఎక్కువ, కీరా ఎక్కువ, బీట్రూట్ కొంచెమే వేస్తాను. ఎందుకంటే నాకు అది గొంతులో మండుతుంది. నాకు అంత అసలు బీట్రూట్ అంటేనే ఇష్టం ఉండదు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బీట్రూట్ తినాలి అన్నా కానీ నేను అస్సలు తినలేదు. నాకు అసలు అది చూస్తేనే వామిటింగ్ వచ్చేది, ఆ కలర్ చూస్తేనే. కాకపోతే ఇప్పుడైతే పడుతుంది, జ్యూస్ లాగా తాగుతున్నాను. మనం మామూలుగా పచ్చివి తిన్నామంటే తినము, ఇట్లా జ్యూస్ చేసామనుకోండి కళ్ళు మూసుకొని అయినా తాగేసేయచ్చు కదా, అది నా ఫీలింగ్ అనమాట. అయితే క్యారెట్ బీట్రూట్ ముందుగా ఒకసారి బ్లెండ్ చేస్తున్నాను. ఎందుకు అంటే అవి గట్టిగా ఉంటాయి కదా, అవి దంగవు అనమాట. అందుకని అవి కొంచెం మెత్తగా అయిపోయాక కీరా వేస్తున్నాను. అయితే నార్మల్గా జ్యూసర్లు ఉంటాయి కదా, అందులో వాటర్ వేయాల్సిన అవసరం లేకుండా జ్యూస్ వచ్చేస్తుంది. కాకపోతే నాది ఇది చిన్నది కాబట్టి నేను కంపల్సరీగా వాటర్ వేస్తాను. అంత పచ్చి కూడా తాగలేం కదా, కొంచెం వాటర్ వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. నేనైతే కొన్ని వాటర్ వేసి ఇట్లా జ్యూస్ లాగా చేస్తాను. ఈ జ్యూస్ చేయడం ఒక ఎత్తు అయితే దాంట్లో పల్పు తీసేది ఉంటుంది కదా, అది కొట్టి కొట్టి తీయాల్సి వస్తుంది కదా, అది ఒక ఎత్తు అనమాట. నాకైతే అది చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే అది కొంచెం కొంచెం కొంచెమే కింద పడిపోతుంది, దాన్ని మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది. అది కాకపోతే తప్పదు కదా, అందుకని చేస్తున్నాను. నేనైతే ఈ జ్యూస్లో కొంచెం తేనె కలుపుకొని తాగుతాను. టేస్టు చాలా బాగుంది అని చెప్పలేం, కానీ తినొచ్చు అనమాట. ఇప్పుడు మనకు తినగ తినగా వేమ తీయనుండు అనే పద్యం ఉంటుంది కదా, చిన్నప్పుడు చదివే వాళ్ళం కదా. మనది ఏ సిచ్యువేషన్ అయినా అంతే, మనం ఏదన్నా అలవాటు చేసుకున్నాం అనుకోండి ఇష్టంగా, అది చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఈ జ్యూస్ విషయంలో కూడా అంతే. ఇదే జ్యూస్ కాదండి, నేను ఇంకా యాపిల్ జ్యూస్ కూడా చేసుకుంటాను. అందులో షుగర్ వేయను, యాపిల్ జ్యూస్లో కొన్ని పాలు వేస్తాను, అది కూడా యావరేజ్గానే ఉంటుంది. కాకపోతే అలవాటు చేసుకోవాలని అలవాటు చేసుకున్నాను అనమాట. నేను మంతెన సత్యనారాయణ రాజు గారు ఉంటారు కదా, ఆయన వీడియో చూశాను. జ్యూస్ ఎప్పుడు గడగడ తాగేయకుండా ఇట్లా నములుకుంటూ తాగాలి, టేస్ట్ బాగా వస్తుంది అని చెప్పారు.